దాక్కున్నా లాక్కొస్తున్న చంద్రబాబు, వైసీపీ బ్యాచ్కు ఇక చుక్కలే.
వీళ్ళు చేసే ప్రతి ఒక్క తప్పుడు పనిని మేము ప్రతిఘటిస్తాం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుంటాం. అదే సమయంలో ఎవరిని వదిలిపెట్టాం. కడాన కోర్టు కూడా వెళ్ళి తప్పు చేస్తే మాత్రం శిక్ష పడే వరకు ముందుకు పోతామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న గత ఐదేళ్లలో అప్పటి అధికార పార్టీ నేతలు దాష్టికాలకు కూటమి ప్రభుత్వం బదులు తీర్చుకుంటోంది. చంద్రబాబు లక్ష్యంగా దాడులు చేసిన వారిని వదిలిపెట్టే పరిస్థితి కనిపించడం లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంతో పాటు అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నివాసంపై దాడి చేసిన కేసు ఇప్పుడు గట్టిగా బిగుస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు హైకోర్టులో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. Tdp ఆఫీస్తో పాటు చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో నిందితులకు బెయిలు ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. ఈ మేరకు బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితులందరినీ అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. హైకోర్టులో బెయిలు నిరాకరణ నేపథ్యంలో Tdp ఆఫీసులు, చంద్రబాబు నివాసంపై దాడి చేసిన వైసీపీ నేతలను పోలీసులు వరుసగా అరెస్టు చేస్తున్నారు. ఇప్పటికే మాజీ ఎంపీ నందిగం సురేష్ను హైదరాబాద్లో అరెస్టు చేశారు ఏపీ పోలీసులు. అయితే కోర్టు బెయిలు నిరాకరించిన వెంటనే అరెస్టు చేస్తారన్న విషయం తెలుసుకొని NandigamSuresh ఎస్కేప్ అయ్యే ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని హైదరాబాదు పరారైనట్లు సమాచారం. నందిగం సురేష్ను అరెస్టు చేసేందుకు తుళ్లూరు మండలం ఉద్దండ రాయునిపాలెంలోని ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులు అక్కడ లేరని తెలుసుకుని వెనుదిరిగారు. ఫోన్ సిగ్నల్ ద్వారా ట్రేస్ చేసి హైదరాబాద్లో ఉన్నట్లు తెలుసుకొని అక్కడికి వెళ్లారు. అక్కడ అరెస్టు చేసి మంగళగిరికి తీసుకొచ్చారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. కాగా వైసీపీ నేతలు లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలసిల రఘురాంతో పాటు NandigamSuresh తదితరులను అరెస్టు చేసేందుకు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల పోలీసులతో కలిపి పన్నెండు టీంలు రంగంలోకి దిగాయి. అటు విజయవాడలో డిప్యూటీ మేయర్ శైలజ భర్త శ్రీనివాసరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. మిగతా వారి కోసం పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. కాగా jagan ప్రభుత్వంలో తెలుగుదేశం అధినేత నారా chandrababunaidu ఇంటితో పాటు మంగళగిరిలోని Tdp కార్యాలయంపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు దాడి చేశారు. అప్పట్లో ఈ దాడి వ్యవహారంపై పెద్ద రచ్చ అయింది.
ఈ వ్యవహారంపై తెలుగుదేశం పార్టీ న్యాయ పోరాటం చేసింది. ycp అధికారంలో ఉన్నన్ని రోజులు ఈ కేసు స్తబ్దుగా సాగింది. ఇప్పుడు ycp అధికారం కోల్పోయి చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రావడంతో చర్యలు చేపట్టింది. ఈ కేసును వేగవంతం చేసింది. ఈ కేసులో ycp నేతల బెయిల్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించడంతో అరెస్టులకు వేగంగా అడుగులు పడుతున్నాయి. కాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కేసులో ycp నాయకులు లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, దేవినేని అవినాష్, NandigamSuresh నిందితులుగా ఉన్నారు. chandrababunaidu ఇంటిపై దాడి చేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే అగ్రిగోల్డ్ భూముల కేసుకు సంబంధించి జోగి రమేష్ తనయుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అక్రమాలకు సంబంధించి మాజీ మంత్రి ఆర్కే రోజా పైన అభియోగాలు ఉన్నాయి. రోజాకు ఇప్పటికే ఈ కేసులో సిఐడి నోటీసులు పంపింది.